హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఆల్రెడీ ముందు మన లాంగ్ వీడియో చూసిన వాళ్ళకైతే అర్థమైపోయి ఉంటుంది, థర్టీ డేట్ రోజు విజయవాడకి ప్లాన్ చేసుకున్నామని. సో మంగళగిరి స్టాప్లో దిగేసి అక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ మేము విజయవాడకి అయితే వచ్చేసామన్నమాట. అమ్మవారి దర్శనానికి విజయవాడకి ఆటోలో వచ్చేసామన్నమాట. అక్కడ మనిషికి థర్టీ రూపీస్ తీసుకున్నారనమాట. సో ఇక్కడికి వచ్చేసి నది దగ్గర దిగేసి నది స్నానం చేసి ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇక్కడ రూమ్స్ అన్నీ ఉన్నాయండి, మనం రెడీ అవ్వడానికి కూడా ఏమి ఇబ్బంది ఉండదు. సో రెడీ అయ్యి ఇంకా పైన కొండ మీదకి వెళ్ళడానికి, దర్శనానికి వెళ్ళడానికి ఇక్కడ బస్సెస్ అలో ఉంటాయి కదా, ఫ్రీ బస్సులు. ఇవి కూడా అంత రష్ ఏం లేవు, ప్రశాంతంగానే ఉందన్నమాట బాగా. ఇంకా సో కూర్చొని వెళ్ళిపోయామన్నమాట. మేము రెడీ అయ్యి రాగానే వెంటనే బస్ కూడా మాకు దొరికింది. సో రెడీ అయిపోయి ఇంకా పైన దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాము. మాకు జస్ట్ ఒక half an hour forty minutes ఏమో పట్టింది అంతే, మంగళగిరి నుంచి విజయవాడకి రావడానికి ఎక్కువ టైం కూడా పట్టలేదు. సో మధ్యాహ్నం మూడింటికి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడికి వచ్చేసి ఇంకా బ్యాగ్లు అవి లోపల పెట్టుకోవడానికి అక్కడ ఉంది కదా, అక్కడ ఇచ్చేసామన్నమాట. అక్కడ ఇచ్చేసి బ్యాగులు, సెల్ ఫోన్లు అన్నీ ఇచ్చేసామన్నమాట. సెల్ ఫోన్లు అయితే అన్నీ ఇచ్చాము, కానీ ఒకటైతే నేను అలాగే ఫోన్ సైలెంట్ మోడ్లో పెట్టేసి నా దగ్గరే ఉంచుకున్నాను. వీలైతే అవైలబుల్ అయితే వీడియో తీసుకుందాము, లేకుంటే లేదు అని. ఎందుకంటే లాస్ట్ ఇయర్ నేను వెళ్ళినప్పుడు చాలామంది మొబైల్స్ తెచ్చుకున్నారనమాట లోపలికి, అందుకని నేను కూడా తీసుకుని వచ్చేసాను. సో బ్యాగులన్నీ అక్కడ పెట్టుకొని ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఎంతవరకు లోపల అలో ఉంటే అంతవరకు వీడియో తీసుకుందాము అనేసి. సో దర్శనం కూడా ఎక్కువ టైం పట్టలేదు, జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. హాఫ్ అన్ అవర్ కూడా పట్టలేదు, జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్లో పట్టేసింది. ఎందుకంటే ఆఫ్టర్నూన్ టైం పోయాము, మార్నింగ్ కొంచెం రష్గా ఉన్నదంట. ఆఫ్టర్నూన్ అయితే అంత ఏం లేదండి, చాలా తక్కువ ఉంది. సో అక్కడికి వెళ్ళేసి దర్శనం చేసుకొని బయటకు వచ్చేసి ఇంకా అన్నదానం కూడా ఉంది కింద థర్డ్ ఫ్లోర్లో. సో మూడో అంతస్తులో అక్కడికి వెళ్ళేసి ప్రసాదం అన్నీ అరేంజ్మెంట్. అన్నదానం దగ్గర కొంచెం టైం పట్టింది, లైన్ పెద్దగా ఉంది క్యూలో. అక్కడికి వెళ్ళేసి ఇంకా భోజనం చేసేసుకొని వచ్చేసాము. తినేసి ప్రశాంతంగా భోజనం అయితే చాలా బాగుందండి. లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు, సారీ లాస్ట్ జూన్ మంత్లో వచ్చినప్పుడు మేము భోజనం కూడా చేయలేదన్నమాట ఇక్కడ. ఎందుకంటే మాకు ట్రైన్ టైం అయిపోయింది, అందరం కలిసి వచ్చాము మేము ఫ్యామిలీ మెంబర్స్, మా అక్క వాళ్ళు మేము త్రీ ఫ్యామిలీస్ వచ్చామన్నమాట. సో టైం లేదు ఎక్కువ, అందుకే ట్రైన్ మిస్ అయిపోతామని వచ్చేసాము. ఇంకా భోజనం చేసేసుకొని బయటకు వచ్చి కాసేపు అలా కూర్చున్నాము ప్రశాంతంగా మాట్లాడుకుంటూ. ఈ వీడియో ఎందుకో సరిగా రాలేదనుకుంటున్నాను. కాసేపు కూర్చొని ఒక పది పదిహేను నిమిషాల వరకు ప్రశాంతంగా ఇక్కడ వీలైనంత వరకు ఒకటి రెండు పిక్స్ కూడా తీసుకున్నాం అనమాట. వన్ డేలో ప్రశాంతంగా విజయవాడ ప్లస్ మంగళగిరి కాణిపాక నరసింహస్వామిని కూడా దర్శించుకొని రావచ్చు, చాలా తక్కువ బడ్జెట్లో అండి. ఇంకా దర్శనం అయిపోయింది, ఇంకా బయటకైతే వచ్చేసాము. ఇంకా నెక్స్ట్ ఇక్కడ నుంచి ట్రైన్కి బస్సు ఉంటుంది కదా, బస్సుకు వచ్చేసి ఇంకా మాకు అన్నీ కూడా ఫోర్ ఫోర్ థర్టీ లోపు అయిపోయాయి అన్నమాట దర్శనము అన్నీ కూడా.
ఇంకా మేము ఇక్కడ కూడా కొన్ని దేవుడి దగ్గర లడ్లు తీసుకొని మళ్ళీ అదే బస్ ఎక్కేసి స్వామివారిది ఉంటుంది కదా రథము, అది ఎక్కేసి వచ్చేసాం అనమాట. విజయవాడ రైల్వే స్టేషన్కి వచ్చాము. ఎవరైనా వెళ్ళాలి అనుకున్న వాళ్ళైతే చాలా ఈజీ బడ్జెట్లో అండ్ వెళ్ళేసి రావచ్చండి. విజయవాడ టు హైదరాబాద్ నుంచి టికెట్ వచ్చేసి వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ అనుకుంటా. ఎర్లీ మార్నింగ్ ట్రైన్కి వెళ్తే అన్నీ ప్రశాంతంగా దర్శనం చేసుకుని కూడా రావచ్చు. సో ట్రైన్ అయితే ఎక్కేసాము, ట్రైన్ వచ్చేసింది. మేము హాఫ్ అన్ అవర్ ముందే వచ్చేసాము, ఫైవ్కే వచ్చేసాము. ఫైవ్ థర్టీకి ట్రైన్ అనమాట. ఈరోజు ఫైవ్ ఫార్టీకి ట్రైన్ వచ్చింది. పిల్లలైతే కాసేపు ఆడుకుంటున్నారు. ఇంకా నేను కూడా ఎక్కేసి కాసేపు మాట్లాడుకుంటూ ఫోన్లో కొన్ని పిక్స్ అవి ఇవి చూసుకుంటూ ఏవైనా ఒకటి రెండు పోస్ట్ పెడదాము అనేసి చూస్తున్నాను అనమాట. సో ఇంకా ట్రైన్ కూడా బయలుదేరింది. లాస్ట్లో అయితే అక్కడక్కడ కొన్ని పిక్స్ సరిగా రాలేదు, లాస్ట్లో పోస్ట్ చేశాను. లాస్ట్లో ఈ వీడియో లాస్ట్లో పెట్టాను, ఒకసారి వీలైన వాళ్ళు చూడండి. సో ఇదే అండి ఈ వీడియో అయితే. రెండు వీడియోస్ చూసిన వాళ్ళైతే ప్లీజ్ లైక్ అండ్ కామెంట్ కూడా చేయండి. ఎవరికైనా నా ఛానల్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక లైక్ ఇంకొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. ఛానల్లోకి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళైతే వీడియోస్ చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోకండి. ఈ పిక్స్ అన్నీ అక్కడక్కడ తీసిన పిక్స్ అనమాట, అందుకే ఇందులో పోస్ట్ చేశాను అనమాట. Thank you for watching అండి అందరికీ కూడా, వీడియోస్ చూసిన వాళ్ళందరికీ కూడా. Bye bye.